వరంగల్ జిల్లాలో కుక్కలు చిన్నారుల ఉసురు తీస్తున్నాయి. తల్లిదండ్రులకు కడుపు కోతను మిగులుస్తున్నాయి. తాజాగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో జరిగిన దుర్ఘటనలో ఓ శునకం పసికందు ప్రాణం తీసింది. 10 రోజుల వ్యవధిలో ఇద్దరు చిన్నారులు కుక్కల బారిన పడి విగత జీవులయ్యారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కుక్కల స్వైర విహారం తల్లిదండ్రులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అభం శుభం తెలియని పసికందులపైకి ఎగబడి వారి ప్రాణాలు తీస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం మడిపల్లి గ్రామంలో వెంకన్న రేణుక దంపతుల 42 రోజుల పసికందును ఓ శునకం చంపేసింది. పురుడు పోసుకొని పుట్టింటికి వచ్చిన ఆ తల్లికి శునకం పుట్టెడు శోకాన్ని మిగిల్చింది. బిడ్డను మంచం మీద పడుకోబెట్టి పనులు చేసుకుంటుండగా ఇంట్లోకి చొరబడిన వీధి కుక్క పిల్లాడిపై రక్కసిలా విరుచుకుపడి గాయాలు చేసింది. రక్తమోడుతున్న పసిబిడ్డను తొర్రూరుకు, అక్కడి నుంచి వరంగల్ ఎంజీఎంకు తరలించినా ఫలితం లేకపోయింది. ఇంకా కళ్ళు కూడా సరిగ్గా తెరవని ఈ చిన్నారి ప్రాణాలు తీయడమే కాకుండా అక్కడున్న మేకలు, గొర్రెలను వీధి కుక్క గాయపరిచింది. 10 రోజుల క్రితం కూడా ఇదే తరహా విషాద ఘటన జనగామ జిల్లాలో చోటు చేసుకుంది. చిల్పూరు మండలంలో ఫతేపూర్ పరిధిలోని లునావత్ తండాకు చెందిన మధు, సరిత దంపతుల రెండో బిడ్డ 6 ఏళ్ల వయసు గల అభిరామ్ పైన కుక్కల మంద విరుచుకుపడి ప్రాణాలు తీశాయి. వ్యవసాయ పనుల నిమిత్తం పొలానికి తల్లిదండ్రులతో అభిరామ్ వెళ్లాడు. ఎండ ఎక్కువగా ఉండటంతో బాలుడిని పొలం నుంచి తీసుకువచ్చిన తండ్రి తండా సమీపంలో వదిలిపెట్టి ఇంటికెళ్లమని చెప్పి వెళ్లిపోయాడు. సాయంత్రం పనులు ముగించుకుని వచ్చిన తల్లిదండ్రులకు బిడ్డ జాడ కనిపించకపోవడంతో చుట్టుపక్కల ఇళ్లలో వెతికారు. చివరకు పొలానికి వెళ్లే మార్గంలో బాబు విగతజీవిగా పడి ఉండటం చూసి తల్లిదండ్రులు గుండెలవిసేలా ఏడ్చారు. ఒంటరిగా ఉన్న బాబుపై కుక్కలు మూకుమ్మడిగా దాడి చేసి చంపేశాయి. వరంగల్ జిల్లాలో ఈ తరహా ఘటనలు గతంలోనూ అనేకం జరిగాయి. పిల్లలు కాదు, పెద్దలు సైతం కుక్కల దాడిలో గాయాల పాలయ్యారు. పట్టపగలు సైతం రహదారిపై నడవాలంటే భయపడే పరిస్థితి నెలకొంది. అధికారులు తక్షణమే కుక్కల దాడులను అరికట్టకపోతే ఇలాంటి ఘటనలు పునరావృతమై తల్లిదండ్రులకు కడుపు కోతను మిగులుస్తాయని స్థానికులు వాపోతున్నారు.